వారికి మెరుగైన వైద్యం అందించేందుకు వరంగల్ నగరంలోని ఎంజీఎం ఆసుపత్రిలో అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి ఏటా వంద నుంచి నూట ముప్పై కేసులు వస్తుంటాయని చెప్పారు. సికిల్ సెల్ కోసం ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందాయని, త్వరలోనే కొత్త యూనిట్ ఏర్పాటు చేస్తామని డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. రక్త నిల్వల కోసం ఆసుపత్రిలో మెరుగైన సదుపాయాలు కూడా అందుబాటులో ఉన్నాయని, రక్తహీనత ఉన్నవారికి సైతం మెరుగైన వైద్య సహాయం అందుతోందని చెప్పారు.
సికిల్ సెల్ anemia తో బాధపడుతున్న చిన్నారులు, కొందరు అడల్ట్స్ కూడా ఎంజిఎంకి తరచుగా వస్తుంటారు. సో సాధారణంగా ఐదు నుంచి పది మధ్యలో మనకు ఇవి రావడం జరుగుతుంటుంది. కొన్ని ఎమర్జెన్సీ బేసిస్లో వస్తాయి, కొన్ని నార్మల్ ఓపీలకు కూడా వస్తాయి. సో సంవత్సరానికి హండ్రెడ్ నుంచి వన్ థర్టీ వరకు, అంటే sickle cell anemia ఉండొచ్చు, సికిల్ థాల్ అని థాలసీమియాతో మిక్స్ అయిన ఇంకొక ట్రేట్ ఉంది. సో ఆ వాటికి సంబంధించిన పేషెంట్లు కూడా వస్తారు. Most of the times sickle cell anemia వాళ్ళు ఒక రక్తహీనత తోటి వస్తుంటారు. ఏంటనంటే బ్లడ్ సడన్గా తగ్గిపోవడము, తర్వాత ఈ ఇంకొకటి క్రైసిస్ అంటారు, సికిల్ క్రైసిస్ అంటే సీవియర్ కడుపు నొప్పితో కానీ, తర్వాత ఛాతిలో రకరకాల ఇన్ఫెక్షన్స్తో కానీ, తర్వాత కొన్ని కాళ్ళకు కానీ చేతులకు కానీ రక్తనాళాలలో బ్లాక్స్ వచ్చేసి గ్యాంగ్రీన్ అయ్యి కానీ, తర్వాత ఒక్కోసారి బ్రెయిన్లో స్ట్రోక్ లాంటి ఇట్లాంటి పరిస్థితులు కానీ వస్తూ ఉంటారు. సో ఈ పెయిన్కి తో సంబంధించినవి అన్నీ, అంటే ఇట్లా గ్యాంగ్రీన్ అయినాయి అన్నీ, తర్వాత చెస్ట్ ఇన్ఫెక్షన్స్ తోటి బాధపడేటి అన్నీ కూడా ఎమర్జెన్సీస్. కానీ మోస్ట్ ఆఫ్ the times వాళ్ళు ఉత్త anemia తోటి, అంటే నీరసించిపోయి ఏం చేత కాకుండా కాళ్ళు ఉబ్బి ఇట్లాంటి వాటి కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేక ఇట్లాంటి లక్షణాలతోటి నార్మల్గా ఓపిక వచ్చి చూసుకొని పరీక్ష చేస్తే రక్తహీనత అని తేలుతుంది. రక్తహీనత ఎందుకు వచ్చిందని తెలిస్తే మనకు ఈ సికిల్